Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇవి వచ్చేసి మీకు ఏంటో తెలుసు కదండి, సద్దలు. సద్ద రొట్టె అయితే చేద్దామని చెప్పేసి మన ఛానల్ అయితే చూపిద్దామని చెప్పేసి ఇంకా సద్దలు అయితే తీసుకున్నాను. ఇవైతే 2 కేజీలు అండి. మా ఇంట్లో సద్ద రొట్టె బాగా తింటారు, జొన్న రొట్టె, సద్ద రొట్టె. ఇంకా ఇవైతే ఫస్ట్ గిర్నికి అయితే ఆడించుకొని రావాలి మెత్తగా. ఇంకా ఇందులోకి క్లీన్ అంతా చేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇవంతా 2 కేజీలు మీకు గిర్నికి అయితే పోయి పట్టించుకొని వచ్చిన తర్వాత మీకు పిండి అయితే చూపిస్తానండి. రొట్టె కూడా చేసి చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా అయితే చేసి చూపిస్తాను. మీకు పట్టించుకొచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా నేనైతే ఇక్కడైతే సద్దిపిండి అయితే పట్టించుకొచ్చేసానండి. చూసారు కదా, పిండి అయితే పట్టించుకొచ్చేసాను. 2 కేజీలు అయితే ఇంకా మేము తింటాం కదా అని చెప్పేసి ఒకసారి జొన్న రొట్టె, ఒకసారి సద్ద రొట్టె అయితే చేసుకొని అయితే తింటాము. ఇంకా ఇప్పుడైతే మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ వేడి నీళ్ళకైతే పెడుతున్నానండి. నాకైతే చన్నీళ్ళకే వస్తుంది, రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, సరిగా రాని వాళ్ళు, వాళ్ళు వేడి నీళ్ళు పెట్టుకుంటే వస్తుందన్నమాట బాగా. చన్నీళ్ళతో కూడా వస్తుంది, కాకపోతే మీకు చూపించడం కోసం అయితే వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను. ఇంకా ఇలా వేడి నీళ్ళు కొంచెం బాగా మరిగించుకోవాలి. చాలా ఈజీ అండి. ఫస్ట్ రాని వాళ్ళైతే చిన్నగా చేసుకుంటే వస్తుంది, ప్రయత్నించంగా ట్రై చేస్తే వస్తుంది అనమాట. ఫస్ట్ చిన్నగా ట్రై చేయాలి. ఇంకా ఇక్కడైతే మనకి సరిపడినంత పిండి, మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అంత పిండి అయితే వేసేసుకుందాము. ఇలా అనుకొని నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదండి, ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నాను. ఈ పెన్నం పెట్టేస్తాను. ఇది తడుపుకునే లోపు ఇది పెన్నం వేడెక్కుతుంది. ఇలా వేసుకొని ఒక స్పూన్తో, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, చన్నీళ్ళతో కూడా వస్తుందండి. రాని వాళ్ళైతే ఇలా చేసుకుంటే బాగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెం వేస్తూ వేడిగా ఉంటుంది కదా, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ తడుపుకోవాలి పిండిని. ఇలా వేడిగా ఉందండి.
ఇలా మన చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా ఇలా బాగా తడిపేసుకున్నాక చూసారు కదా, మన చపాతీ పిండి లాగా ఉందన్నమాట. ఇప్పుడు ఇలా బాగా ఒకసారి అనుకోవాలి. ఇట్లా అనుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు రొట్టె అయితే చేసి చూపిస్తాను. మీరు చిన్నగా రాని వాళ్ళైతే కొంచెం తీసుకొని చిన్నగా కొట్టుకోవచ్చు. నాకు వస్తుంది కాబట్టి పెద్దగా కొట్టి చూపిస్తాను. తర్వాత ఇంకొక రకంగా కూడా చూపిస్తాను మీకు రాని వాళ్ళకి. ఇలా తీసుకొని ఫస్ట్ ఇలా అనుకోవాలి. కింద పిండి వేసుకోవాలండి. పిండి వేసుకొని ఇలా ఇలా చేతితో చిన్నగా అనుకుంటూ చెయ్యి అనేది ఇట్లా పెట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఫస్ట్ ట్రై చేసేవాళ్ళు కొంచెం పిండి తీసుకొని ఇంతే చేసుకుంటే సరిపోతుంది. ఒకటి తిన్న దగ్గర రెండు తింటారు. ఇంకా రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు అయితే పెద్ద చేస్తాను. ఇలా చేత్తో ఇలా అనుకుంటూ చేసుకోవాలి. ఇలా అనుకుంటూ ఉంటే సైడ్లకి చీలదనమాట. చూసారు కదా, రౌండ్గా వస్తుంది. ఇట్లా సైడ్లకి ఇట్లా చేయి పెట్టుకుంటే చీలకుండా వస్తుంది. మీరు కొంచెం చిన్నగా చేసుకోవాలనుకుంటే కొద్దిగా పిండి చేసుకుని చేసుకోవచ్చు. ఇలా అయితే సరిపోయింది. ఇప్పుడు ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇప్పుడైతే పెన్నం అయితే వేడెక్కిందండి. రొట్టె అయితే వేస్తాను. ఇలా నిదానంగా ఇలా చేతిలోకి ఇలా దొబ్బుకోవాలి. ఇలా పెన్నం మీద వేసేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, మరి మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ ఒక క్లాత్ తీసుకొని వాటర్ అయితే ఇలా అప్లై చేయాలి. చన్నీళ్ళు తీసుకున్నానండి, వేడి నీళ్ళేం కాదు ఇవి. చన్నీళ్ళతో ఇలా ఇలా అంతా మనం బట్టతో అనేసుకోవాలి వాటర్. ఇప్పుడు కాలిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. చూసారు కదా రొట్టె ఎంత బాగుందో. కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మాడిపోదు అనమాట రొట్టె అనేసి. ఇప్పుడు కొంచెం పెద్దగా పెట్టేశాను. ఇంకా ఇలా అనుకుంటూ బాగా అంతా మొత్తం కాల్చుకోవాలి.
ఇలా బాగా కాల్ చేసుకోవాలి. ఇంకా రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక విధంగా చూపిస్తాను మీకైతే. ఇంకా ఇక్కడైతే ఒకటి అయింది, ఇంకో రకంగా చూపిస్తాను అండి. చపాతీ కర్రతో అయితే చూపిస్తాను మీకైతే. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా కలుపుకొని రాని వాళ్ళు వేసుకొని ఇలా చిన్నగా ఇలా అనుకొని ఇలా మన చపాతీ కర్రకు కూడా కొంచెం పిండి అయితే పూసుకొని రాని వాళ్ళు ఇలా చిన్నగా నిదానంగా అనుకోవాలి. కొంచెం పైన కూడా పిండి వేసుకోవాలి. ఇలా మన చపాతీ ఎలా అయితే అనుకుంటామో అలా ఇలా అనుకుంటూ చపాతీ కర్రతో కొంచెం పిండి పూసుకోవాలండి బాగా, ఎందుకంటే మన చపాతీ కర్రతో అంటున్నాం కాబట్టి అంటుతుంది. ఇలా ఇలా మీరు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. వేడి నీళ్ళు వేసుకుంటేనే వస్తుంది ఇలా. ఇది రౌండ్ అంటూ ఉండదు కొంచెము. ఇలా పెనం పైన వేసేసుకోవడమే. ఇది చపాతీ కర్రతో తిక్కింది. మనం చేతితో చేసింది అయితే బాగా రౌండ్ వస్తుంది అనమాట. రాని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పూస్తున్నాను సేమ్. ఇలా ఇంకో సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలి. చూసారు కదా, చపాతీ కర్రతో తిక్కింది అయితే ఇది. సద్దపిండిలోకి ఉప్పు వేస్తారండి. నేనైతే ఫస్ట్లోనే వేసేసాను గిన్నెకి పట్టించుకొచ్చేటప్పుడే. మీరు కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ కాల్ చేసుకోవాలి, ఇంకా ప్రెస్ చేస్తూ. అంతే అండి, ఇది కూడా రెడీ అయిపోయింది రొట్టె. ఇంకా ఇక్కడైతే సద్ద రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఇది చేతితో చేసింది, ఇది చపాతీ కర్రతో చేసింది. చపాతీ కర్రతో అయినా బాగా సాఫ్ట్గా వచ్చింది. రాని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి చపాతీ కర్రతో. వచ్చిన వాళ్ళు ఇలా చేతితో కొట్టుకుంటారు, రాని వాళ్ళు ఇలా. ఇంకా ఇప్పుడైతే చపాతీలు అయితే రెడీ అయిపోయింది, సద్ద రొట్టె అయితే రెడీ అయిపోయింది కదండి. నేను చపాతీ కర్రతో తెక్కినాను కదా, అందుకోసం అనేసి చపాతీ వస్తుంది. మేమైతే గుగ్గిలు అయితే చేసేసుకున్నాం అందులోకి, సద్ద రొట్టెలోకి. ఇంకా రాని వాళ్ళు ఒకసారి ఇలా చపాతీ కర్రతో ట్రై చేసుకొని చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో, నేను చేసిన సద్ది రొట్టె.
కర్రతో చేసింది చూడండి ఎంత సాఫ్ట్ వచ్చిందో, చాలా బాగా వచ్చింది చూడండి. చపాతీ కర్రతో చేసింది. ఇంకా మన చేత్తో కొట్టింది ఇది చూసారు కదా, రెండు చాలా బాగా వచ్చినాయి. చపాతీ కర్రతో చేసినా కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి రాని వాళ్ళు. ఇంకా మేమైతే గుగ్గిలు చేసుకున్నాం, తినేస్తాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన సద్ద రొట్టె ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. రాని వాళ్ళు నేర్చుకోండి, వచ్చిన వాళ్ళైతే మాకు వచ్చి సిస్టర్ అని కామెంట్ చేయండి. Thanks for watching, bye.